Hi friends, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా. అందుకు కావలసిన ఆయిల్ మాత్రం ఇంత వేసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్. ఇంకా ఆయిల్ బాగా వేడయ్యాక మనం ఇలా ఆలుగడ్డలను వేసేసుకుందాం. ఇలా బాగా ఆయిల్లోనే ఆలుగడ్డలు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఆలుగడ్డలు త్వర త్వరగా వేగిపోతాయి. గుమగుమలాడే ఆలు ఫ్రై ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆలు ఫ్రై చాలా చాలా టేస్టీ, హెమీ హెమీగా ఉంటుంది. మనం వేడి వేడి అన్నంలో 4-5 ఆలులు ఇలా కట్ చేసుకొని ఆయిల్ వేసేసుకొని వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకుంటే తింటుంటే హెమా హెమీ టేస్ట్. చికెన్ మటన్ల కన్నా ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆలుగడ్డలు ఇలా ఎర్రగా కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇలా బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి నూనెలో. అల్లం వెల్లిపాయ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీ కానీ రైస్ కానీ మనం టైం లేకుండా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం డ్యూటీలకు దానిలకు పోతుంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఐదే 5 నిమిషాల ఆలుగడ్డ ఫ్రై. ఇంకా నేను వీడియో తీసిన కాబట్టి నాకు కొంచెం లేట్ అవుతుంది. ఈ ఫ్రై అయితే తొందరగా అయిపోతుంది. ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. తగ్గట్టు ఉప్పు వేసుకోండి, నేను కొంచెం అని చెప్తున్నా, స్వారండి ఫ్రెండ్స్. ఇలా బాగా ఇలా కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్నాక ఆలుగడ్డలు మాత్రం బాగా ఆయిల్లో ఫ్రై కావాలి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు వచ్చేసి అగ్గో పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. పసుపు వేసుకొని ఇలా ఒకసారి ఇలా వేసేసుకుంటే ఆలుగడ్డ వేడిపోతుంది ముక్కలు ముక్కలుగా. చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్కి అయితే చాలా యూస్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ ఆలుగడ్డ ఫ్రై మాత్రం. మీరు ఇంకా అన్నీ చేసుకోవాలనుకున్నా ఏదైనా ఇందులోకి రైస్ ఇలా కలిపేసుకున్నా కానీ అయిపోతుంది. ఒక్క ఆలుగడ్డ ఉన్నా ఇలా వేసుకోవచ్చు, మంచి టేస్టీగా హెమీ హెమీగా ఉంటుంది ఫ్రెండ్స్. హెమీ హెమీ టేస్ట్. చూడండి ఆలు మాత్రం మంచిగా కుక్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇదో చూడండి ఒక్కసారి ఆలుగడ్డ ఫ్రై ఇదో చూడండి, ఆలుగడ్డ ఇలా చించితే ఇలా అయిపోవాలి.
ఇలా పట్టేసుకున్నాను కదా ఫ్రెండ్స్, కాలిపోతుంది చూడు. ఇలా మ్యాష్ అయితే చాలు. ఇంకా ఈ ఆలగడ్డలు మాత్రం ఫ్రై అయినట్టే ఫ్రెండ్స్. అయితే చివరిగా కారం వేస్తున్నా ఫ్రెండ్స్. మీ దగ్గర గరం మసాలా ఉంటే కూడా గరం మసాలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నేను మసాలాలు ఎందుకు, ఇలా సింపుల్గా చేసేసుకుందామని చేసుకుంటున్నా. చివరిగా కొత్తిమీర వేసుకుంటే కూడా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే కంపల్సరీ కొత్తిమీర వేసుకోండి. ఏ మసాలాలు యాడ్ చేయకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు వేసాను. ఇంకా అంతే, ఆయిల్, ఇంకా ఆలుగడ్డలు, అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా నేను ఏ మసాలాలు యాడ్ చేయలేదు. ఎంతో గుమగుమలాడే ఆలు ఫ్రై. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Please support for me.